మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి జన్మదిన వేడుకలు నెల్లూరు నగర వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. టీడీపీ మహిళా కార్యకర్తలు, ముఖ్య నేతలు ఆమె జన్మదినం సందర్భంగా ఆలయాలలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మంత్రి క్యాంపు కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి అనంతరం రమాదేవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. గత ఎన్నికల్లో పొంగూరు నారాయణ గెలుపులో రమాదేవి కీలకంగా పనిచేశారని మహిళా నేతలు తెలిపారు. ఆమె సహకారంతోనే మంత్రి పొంగూరు నారాయణ రాజకీయాల్లో రాణిస్తున్నారని వెల్లడించారు. పేదలంటే అభిమానం, కార్యకర్తలు అంటే అమితమైన గౌరవం కలిగిన రమాదేవి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, వీధి వ్యాపారులకు తోపుడు బండ్లు ఇచ్చే ఆలోచన కూడా రమాదేవి గారిదేనని వారు వెల్లడించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో టెంకాయలను కొట్టి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సతీమణి రమాదేవి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.